ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం బాలాజీనగర్ గ్రామంలో ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు మౌన పోరాటానికి దిగింది. ప్రేమించి పెళ్లి చేసుకునేందుకు నిరాకరిస్తూ ముఖం చాటేసిన ప్రియుడి ఇంటి ముందు వాంకుడోత్ కావేరి దీక్షకు దిగింది. బాధితురాలికి మహిళా సంఘాలు సంఘీభావం ప్రకటించాయి.
ఇక మీరు వచ్చేయండి.
ఏమైంది పెడతాను నువ్వు?
లేదు, ఏం భక్తి లేదు. 90% మాది, ఎవరో వాళ్ళు కాదు.
బాలాజీ నగర్ గోవిందరావుపేట మండలం. నేను ఒక అబ్బాయి రవికుమార్ అనే అబ్బాయి 5 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాను. ఇద్దరం కలిసి ఉన్నాం. ప్రెగ్నెన్సీ చూపించిండు. పంచాయతీలు చేసుకున్నాం. పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళినాం. వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటున్నారు, మళ్ళీ ఒప్పుకోనట్టు చెప్తున్నాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ఇప్పుడు పారిపోయిండు. నా పరువు ఇప్పుడు నాకు న్యాయం జరగలేదు. నైట్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా, మార్నింగ్ కూడా వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నా. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ మమ్మీ ఏదో అంటుంది, వాళ్ళ అన్నయ్య కూడా ప్రూఫ్ చూపిస్తున్నాడు ఏంటో. నాకైతే న్యాయం జరగలేదు. న్యాయం అసలే ఎక్కడ లేదు. ఆ అబ్బాయికి నాకు మ్యారేజ్ కావాలి. చంపినా నేను ఆయనతోటే ఉంటా.
వాళ్ళ ఇంట్లోనే ఉంటా.
నాకు మాత్రం న్యాయం జరగాలి.